అలసిపోయిన మొహాలు, ఆశగా కిటికీ వంక చూసే కళ్ళు, నిలబడే సత్తువు లేక వరసగా గోడవార మోకాళ్లు ముడుచుకుని బిచ్చగాళ్లలా కూర్చున్నారు కొందరు. నేలకు పాదాలంటించేసి కదలా మెదలక నిలబడ్డ వెలిసిపోయిన చారిత్రక శిలా విగ్రహాలు మరికొందరు. వీళ్లు మగవాళ్లు. వీళ్లకు కొంచెం దూరంలో భుజాల నిండా చెంగులు కప్పుకుని చెంపకు చేతులానించి దేవుడి రాక కోసం ఎదురుతెన్నులు చూస్తున్న భక్తురాళ్లలా ఒకచోట చేరిన ఆడవాళ్లు కొందరు. వీళ్లంతా మాజీలు. కొందరు ప్రభుత్వోద్యోగాలకి, కొందరు ఆనందమయమైన జీవితాలకి. రాముకి ఈ వాతావరణం పూర్తిగా కొత్త. ఇది తన ప్రపంచం కాదు. జీవితం గురించి చీకు చింత లేక క్లాస్ రూములో స్నేహితుల మధ్య ఉల్లాసంగా సాగిపోతున్న రోజులు తనవి. జీవితంలో ఉదయ మధ్యాహ్నాలు గడిచిపోయాక పడమటి వైపు వాలుతున్న బతుకులు వాళ్లవి. తనకు వాళ్లకు ఒక జీవితకాలం తేడా ఉంది. అది అర్థం చేసుకోగలిగినంత శక్తి లేదు రాముకి. అందుకే అక్కడ స్తబ్దత చూసి అతనికి కొంత విసుగ్గాను కొంత ఇబ్బందిగానూ అనిపించింది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడ పని పూర్తి చేసుకుని బయటపడాలనే ఆదుర్దా కలిగింది. అయితే షరాబు ఇంకా కిటికీ దగ్గరకే రాలేదు. రాము తన తల్లికి రావాల్సిన పెన్షన్ కోసం మొదటిసారిగా ట్రెజరీకి వచ్చాడు. అంతకుముందు తల్లి వెంట కూడా ఎప్పుడూ రాలేదక్కడికి. ఇప్పుడు కూడా వచ్చేవాడు కాదు. తల్లికి జ్వరం రావడం వల్ల తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. రాము, ఈరోజు ట్రెజరీకి నువ్వు వెళ్ళిరా నాన్న, డబ్బిస్తారు. అబ్బా, నేను పోనమ్మా, క్రికెట్ ఆడ్డానికి వెళ్ళాలి. ఎక్కడి పిల్లాడివి దొరికావురా బాబు, ఇంటి పని ఒక్కటీ చేయవు, అన్ని పనులు ఆడపిల్లలే చేయాలి. నీకంటే చిన్నవాళ్లైనా వాళ్లే నయం. ఏంటమ్మా సోది, క్రికెట్ ఆడ్డానికి వెళ్ళాలంటుంటే? అవునవును, నా మాటలు నీకు సోదిగానే వినిపిస్తాయి. అంతా నా కర్మ. మీ నాన్నగారే ఉండుంటే నాకీ అవస్థే ఉండేది కాదు. ఆమెకు తరచూ ఆ మాట అనడం అలవాటైపోయింది. రాముకి వినడం మాత్రం అలవాటు కాలేదు. తల్లి ఆ మాట అన్నప్పుడల్లా ఉడికెత్తిపోతుంటాడు. ఏ ఇప్పుడేమైంది అన్నాడు ఉక్రోషంగా. ఏమైందో అర్థం చేసుకునే తెలివితేటలే నీకుంటే నాకు తిప్పలెందుకు? పూచిక పుల్లంత ఇంటి పని కూడా చేయవు, అన్నింటికీ నేనే చావాలి. పోనీ నీ చెల్లెలు అదైనా కొంచెం పెద్దదై ఉండుంటే ఈ పనులన్నీ దాని చేతనే చేయిద్దును. ఇంటికి పెద్దవాడివన్న మాటేగాని వట్టి ఉత్సవ విగ్రహానివి. రాముకి కోపం వచ్చేసింది. నువ్వలా అంటేనే నేనే పని చెయ్యను, నేనెక్కడికి వెళ్ళను పో అంటూ అలిగి వెళ్ళి పెరట్లో కూర్చున్నాడు. అతనికి చాలా అశాంతిగా అనిపించింది. అమ్మచేత తిట్లు పడ్డం అతనికి బొత్తిగా ఇష్టం లేదు. అయినా అదే జరుగుతూ ఉంటుంది. అమ్మ తిట్టిందన్న ఉక్రోషమే తప్ప అమ్మ మాట వినాలనే ఆలోచన కలగదు. కలిగే వయసు కూడా కాదతనిది. ఆ ఏడాదే పదో తరగతి పాసై ఇంటర్మీడియట్లో చేరాడు. పసితనం పోలేదు, పెద్దరికమూ రాలేదు. రెంటి మధ్య సంధిలో అల్లాడుతున్న మానసిక అవస్థ. రాము తల్లిదండ్రులకు చాలా ఆలస్యంగా కలిగిన సంతానం.
అందువల్లే అబ్బరంగా పెరిగాడు. అతని తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. కానీ ఇంట్లో రాము పరపతే వేరు. తండ్రి అతని భవిష్యత్తు గురించి చాలా కలలు కనేవాడు. పెద్ద చదువులు చదివించాలని, గొప్పవాణ్ణి చేయాలని ఆశపడేవాడు. అయితే ఆ రోజు కళ్ళజూసే అవకాశం వచ్చేలోగానే గుండెపోటు వచ్చి అకస్మాత్తుగా మరణించాడు. చనిపోయే నాటికే ఆయన ఓ గవర్నమెంట్ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. భర్త చనిపోయాక రాము తల్లికి ఫ్యామిలీ పెన్షన్ అంత సులువుగా రాలేదు. ఆమె చదువుకోని కారణంగా అధికారులు ఆమెను ముప్పు తిప్పలు పెట్టారు. ఇవాళ వస్తుంది, రేపొస్తుంది అంటూ సుమారు ఏడాది వరకు పెన్షన్ విషయంలో ఆమెను ఏడిపించుకు తిన్నారు. ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఆమె కాళ్ళు అరిగిపోయాయి. రోజుకోసారి మొరపెట్టుకుంటుంటే గోడైనా కరుగుతుందేమో గాని అధికారులు మాత్రం కరగలేదు. చివరికి ఉన్న నగలు, డబ్బు అంతా అయిపోయి పస్తులుండాల్సిన ప్రమాదం ఏర్పడుతున్న తరుణంలో ఆమె పెన్షను, ఇన్సూరెన్స్ డబ్బులు అన్నీ మంజూరై వచ్చాయి. తండ్రి చనిపోయాక ఇల్లు గడవడం కోసం, తన చదువుకు పుస్తకాలు కొనివ్వడం కోసం తల్లి పడిన బాధలు రాముకి తెలియవు. ఒకవేళ తెలిసినా అర్థం చేసుకోలేకపోయాడు. అతని బాలప్రపంచంలో తండ్రి ఉన్నప్పటికీ లేనప్పటికీ ఉన్న తేడా ఏమిటో తెలుసుకోగల వివేకం కొరవడింది. తల్లి కూడా ఎన్ని బాధలు పడ్డా తండ్రి లేని లోటు అతనికి తెలియకుండా పెంచడానికే ప్రయత్నించింది. భర్త ఉండగా రాకపోకలు సాగించిన బంధువర్గం అవసరకాలంలో దూరమైంది. అయినా చెలించకుండా ఆమె రోజులు నెట్టుకుంటూ వచ్చింది. కొడుకు గురించి భర్త కన్న కలలు నెరవేర్చడానికే కృషి చేసింది. ప్రతి నెలా పెన్షన్ తేవడానికి ఆమె వెళ్తుంది. అందువల్ల రాముకి ఆ బాధ్యత కూడా లేదు. అతనలా పెరట్లో కూర్చుని తల్లి తిట్టినందుకు మదనపడుతుండగానే ఆమె నెమ్మదిగా అతనున్న చోటికి వచ్చింది. కొడుకుని అనడమైతే అందిగాని అన్నాక ఆమె గుండె తల్లడిల్లిపోయింది. ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు బాబు? పోనీ ట్రెజరీకి వెళ్ళొద్దులే, ఇంట్లోకి రా. నే రాను. రానాన్నా, నన్నేడిపించకు. సున్నుండలు పెడతారా? నేనేం చిన్నపిల్లాణ్ణి కాదు సున్నుండలు చూపి ఆశ పెట్టడానికి. పెద్ద పిల్లాడివి కాబట్టే చెప్పిన మాట వినాలి అంటూ అతని చెంపలు నిమిరింది. రాము ఒక్క క్షణం ఊరుకుని తల్లి చేతులు పట్టి చూశాడు. నీ చేతులు ఇంత వేడిగా ఉన్నాయమ్మా అని అడిగాడు. పొద్దుట్నుంచి ఒకటే జ్వరం, అందుకే నిన్ను ట్రెజరీకి వెళ్ళమన్నాను. రాము లోలోపలే సిగ్గుపడ్డాడు. జ్వరంతో ఉండగా తల్లితో వాదులాడినందుకు అతనికి పశ్చాత్తాపం కలిగింది. సరే, ట్రెజరీకి నేనే వెళ్తాను, కానీ నాకు క్యాన్వాస్ బూట్లు కావాలి, కొనిస్తావా? గోముగా అడిగాడు. వచ్చే నెల కొందాంలే బాబూ. కాదు, నాకిప్పుడే కావాలి. తల్లి మొహంలో సన్నని చిరునవ్వు వెలిగింది.
సరే అలాగేలే, సున్నిండలు తినకుండా వెళ్ళావు అంది. ఆ విధంగా బాధ్యత తలకెత్తుకుని పెన్షన్ కోసం ట్రెజరీకి వచ్చాడు రాము. భుజం మీద ఎవరిదో చెయ్యి పడ్డంతో ఆ వైపు తిరిగి చూశాడు. తమ వీధిలోనే ఉండే జానకిరామయ్య ఎదురుగా కనిపించాడు. జానకిరామయ్య గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ట్రెజరీలో పెన్షన్ కోసం ప్రతి నెలా హాజరయ్యే వాళ్లలో ఆయన కూడా ఒకరు. ఏం ఇలా వచ్చావు? మీ అమ్మ పెన్షన్ కోసమా అడిగాడు. రాము బిడియంగా నవ్వి తల ఊపాడు. మీ అమ్మ రాలేదే? అమ్మకు జ్వరంగా ఉందండి. అయ్యో పాపం, నువ్వెప్పుడూ పెన్షన్ కోసం రాలేదు కదూ? రాము తల అడ్డంగా ఊపాడు. నువ్వెవరివో తెలియకపోతే షరాబు నీకు డబ్బెందుకిస్తాడు? రాము గుండె జారిపోయింది. మరెలా అన్నాడు అయోమయంగా. మరేం పర్వాలేదులే, నువ్వెవరివో షరాబుకి నేను చెప్తాను. రాము కృతజ్ఞతగా చూసి అలాగేనన్నట్లు తల ఊపాడు. ఈ షరాబు ఎప్పుడూ వేళకి రాడు, పక్కనున్న ముసలాయన గొణిగాడు. జానకిరామయ్య నవ్వాడు. డబ్బు తేవడానికి వెళ్ళుంటాడు, కాసేపు ఓర్చుకోవాలి మరి అన్నాడు. డబ్బు పొద్దున్నే తెస్తారండి, ఇనప కొట్లో పెడతారు. ఈ షరాబు గారికే ఎవరన్నా లెక్కలేదు. టైం ఎంతైందో చూడండి, అక్కడే ఉన్న మరొక ఆయన అన్నాడు. ఏం చేస్తాం, తప్పదు. ఇవాళ డిఏ తాలూకు అరియర్స్ కూడా ఇస్తారు. మామూలు దండిగా పడతాయి, అయినా రాలేదు చూడండి. రాజ్యం వాళ్ళది బాబు, మనం డబ్బు అడుక్కోవడానికి వచ్చాం. డబ్బు అడుక్కోవడానికి మనమేం ముష్టివాళ్లమా? నేను ముప్పై ఏళ్లు ప్రభుత్వ సేవ చేశానండి. ప్రభుత్వ సేవ నేను చేశానయ్యా, షరాబు కూడా చేస్తున్నాడు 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 ముసలాళ్ళని నిలబెట్టి చంపుతున్నాడు. ట్రెజరర్ని అడుగుదామా? చెవిటివాడు ముందు శంఖం ఊదినట్లే ఆ ఘటం జవాబు ఇవ్వదు. ఆయన ఆ మాట అంటుండగానే షరాబు కారాకళ్ళి నమ్ములతో అక్కడికొచ్చాడు. షరాబు గారు చాలా ఆలస్యం చేశారు. మీకేం కూడు తినకుండా మమ్మల్ని పనిచేయమంటారు. ఇంటికి కూడా వెళ్ళలేదు, హోటల్ మెతుకులే కతికొచ్చాను విసుగ్గా అన్నాడు షరాబు. ఇంటికి వెళ్తే మరింక పడకేసి రాడేమో, హోటల్ పక్కనే కాబట్టి బతికిపోయాం ఎవరో వ్యాఖ్యానించారు. హిషో రామచంద్ర అంటూ జానకిరామయ్య మరింత ఎక్కువసేపు నిలబడలేక గోడ కానుకొని నేల మీద కూర్చుండిపోయాడు. అంతవరకు కళ్ళు విప్పార్చి అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తున్న రాము నెమ్మదిగా అక్కడి నుంచి కదలి షరాబు కిటికీ దగ్గరికొచ్చి నిలబడ్డాడు. షరాబు వచ్చేసరికి పింఛన్దారులంతా కిటికీ దగ్గర గుంపుగా మూగారు. అందరి మొహాల్లో ఆత్రం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. షరాబు అక్కడి వాళ్ల గురించి పట్టించుకోకుండా గజగమనంతో తాపీగా ట్రెజరర్ దగ్గరికెళ్ళి స్ట్రాంగ్ రూమ్ తాళాలు తీసుకున్నాడు. స్ట్రాంగ్ రూంలోకి వెళ్ళి డబ్బు తీసుకురావడానికి అతనికి పావు గంట పట్టింది. ఎంత నిదానంగా చేస్తున్నాడో చూడు, మన గురించి ఆలోచనే లేదు. షరాబుకేం మహారాజు, అత్తగారిచ్చిన ఆస్తి దండిగా ఉంది, ఉద్యోగం చేయాల్సిన అవసరమే లేదు. అవసరం లేకపోతే ఎందుకు చేయాలి ఉద్యోగం? మధ్య మన ప్రాణాలు తీయడానికే. నాకు బీపీ షుగరు, రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టర్. ఇక్కడే తల తిరుగుతోంది, పడిపోతానేమో.
ఏం కాదులేండి, అయినా ఎవరికి లేదు బీపీ, నాకైతే గుండె జబ్బు కూడా ఉంది. అద్ది మనలో ఎవరికైనా హార్ట్అటాక్ వచ్చి పడిపోతే అప్పుడైనా కలుగుతుందేమో షరాబు గారికి దయ. వస్తున్నాడు వస్తున్నాడు షరాబు వస్తున్నాడు. కిటికీ దగ్గర తొక్కిసలాట ప్రారంభమైంది. షరాబు గారు, ఈ నెలైనా మాకు అరియర్స్ ఇస్తున్నారా? ఒక గొంతు. డిఏ అనౌన్స్ చేసి ఆరు నెలలైందండి, తమరింకా ఇవ్వనే లేదు. మరో గొంతు. నాకు అరియర్స్ ఎంతిస్తున్నారు బాబు? ఈ నెలలో పండగుంది, మాకు రావాల్సిన అరియర్స్ ఇవ్వకపోతే ఎలా? ఆగండి అయ్యా ఆగండి, దాదాపుగా అరిచాడు షరాబు. ఒకేసారి అందరికీ సమాధానాలు ఇవ్వను. ఇంతకీ మాకు అరియర్స్ ఇస్తున్నారా లేదా అండి? ఇస్తున్నాం బాబో ఇస్తున్నాం, ఇక్కడ మూగకండి, గాలాడక చస్తున్నాను. పింఛన్దారులంతా దాదాపు ఒకేసారి నిట్టూర్చారు. అందరి మొహాలు ప్రసన్నమయ్యాయి. రామసుబ్బమ్మ మొదటి పేరు కేకేశాడు షరాబు. అయ్యా, ఆడవాళ్ల వైపు నుంచి వినిపించింది. రావమ్మా, వచ్చి పింఛన్ తీసుకో. రామసుబ్బమ్మకు ఒకటే మోకాళ్ల నొప్పులు. అడుగు తీసి అడుగు వేయలేదు. పదిహేను సంవత్సరాలుగా ఆమె ఫ్యామిలీ పెన్షన్ మీదే జీవిస్తోంది. ఆమె భర్త చనిపోయి పదహారేళ్లైంది. త్వరగా రావమ్మా, ఆమె నడవలేదని తెలిసి కసిరాడు షరాబు. ఆ వస్తున్నాను బాబు అంటూ వడివడిగా అడుగులు వేయబోయి పడబోయింది రామసుబ్బమ్మ. అక్కడే ఉన్న రాము ఆమెను పడకుండా పట్టుకున్నాడు. ఇదిగో నీకు రావాల్సిన డబ్బు అంటూ పెన్షన్ పుస్తకంతో పాటు డబ్బు ఆమె చేతిలో పెట్టాడు షరాబు. ఎంతిస్తున్నారు బాబు? ఆశగా అడిగింది రామసుబ్బమ్మ. ఇంతవరకు నీకు ఏడొందలు వచ్చేది, ఈ నెల నుంచి ఏడొందల యాభై వస్తుంది. అది కాదు బాబు, ఇప్పుడు అంతా కలిపి ఎంతిస్తున్నారు? వెయ్యి రూపాయల చిల్లర, అందులో పది రూపాయలు మాకు మామూలు. పది రూపాయల? హతాశురాలైంది రామసుబ్బమ్మ. ఇంకా నయం, అందుకు సంతోషించు వ్యంగ్యంగా అన్నాడో పెన్షనర్. పాతిక రూపాయలు గుంజుతున్నా అడిగే నాథుడు లేడు. షరాబు రుసరుసలాడుతూ చూశాడు. ఎప్పుడో ఏడాదికో ఏణర్ధానికో ఓ పది రూపాయలు మా మొహాన కొట్టడానికి ఏడ్చిపోతారెందుకయ్యా? మేమేం కష్టం చేయడం లేదా అన్నాడు. అదేనండి, మేము అదే అంటున్నాం. ఏడాదికో ఏణర్ధానికో ఎప్పుడో మాకు డిఏ వస్తుంది. వెంటనే ఇస్తే మీకు మామూళ్లు తగ్గిపోతాయని ఆరు నెలలు మురగబెట్టుకుంటారు. పోయినసారి ఐదు రూపాయలు మాత్రమే మామూలు వసూలు చేశారు. ఈసారి పది రూపాయలు చేశారు. వచ్చేసారి ఇరవై రేటు పెడతారా? షరాబు మొహం ముడుచుకున్నాడు. మూడొందలు ఇస్తున్నాం, పది రూపాయలు మాకు మామూలు ఇస్తే అరిగిపోతుందా అన్నాడు. మీరు మాకేం మీ జేబులోంచి తీసివ్వడం లేదు, మాకు రావాల్సిందే ఇస్తున్నారు. ఏడొందల రూపాయల పెన్షన్ మీద బతికే మనిషికి పది రూపాయలు ఎంత విలువ చేస్తాయో మీకేం తెలుసండి? మూడున్నర వేలు నెలకు జీతం తీసుకునే మీకే పది రూపాయల మీద అంత కక్కుర్తి ఉంటే మాకెంత ఉండాలి? షరాబు లోలోపల ఉడుక్కున్నాడే గాని రామసుబ్బమ్మకు పది రూపాయలు మాత్రం తిరిగి ఇవ్వలేదు. ఆమె ఇమ్మని అడగనూ లేదు. నీకు డబ్బులిచ్చాగా, ఇక కదలవమ్మా తల్లి, మీ ఆయన చేసిన సర్వీస్ కంటే పెన్షనర్గా నీ సర్వీసే ఎక్కువ అన్నాడు. అవును బాబు, రేపు నువ్వు చచ్చిపోతే నీ భార్య గతి కూడా ఇంతే అనేసి మరీ వెళ్ళింది రామసుబ్బమ్మ. షరాబు కంగు తినేశాడు. ఎంత మాట అనేసింది అని లోలోపల గొణుక్కుని, ఏళ్ల తరబడి ఆమె పింఛన్ నా చేతుల మీదుగా ఇస్తున్నాను, ఇప్పుడు చూడండి ఎంత తిట్టు తిట్టిపోయిందో అన్నాడు. అననేలా పడనేలా గుంపులోంచి ఎవరో అన్నారు.
షరాబు కిక్కురు మనకుండా మరో పేరు పిలిచాడు. అవినీతి సిగ్గెరగదు. రాముకు తల తిరుగుతోంది. నెల నెలా తన తల్లి ఇక్కడి నుంచే పెన్షన్ తెచ్చుకుంటోంది. తన తల్లిని ఇక్కడ ఊహించుకుని వణికిపోయాడు. ఇక్కడున్న వాళ్లంతా ఎప్పుడో ఉద్యోగాలు చేసిన వాళ్లే. రేపు రిటైర్ అయితే ఈ షరాబు కూడా వీళ్లతో పాటు లైనులో నిలబడాల్సిన వాడే. అయినా ఈ మాజీలంటే ఇతనికెందుకంత చిన్నచూపు? నిజంగా ముష్టి వేస్తున్నవాడిలా ప్రవర్తిస్తున్నాడు. షరాబు ఒక్కొక్కరినే పిలుస్తున్నాడు. ఆ పెన్షనర్లలో కొందరికి వంద రూపాయలే అరియర్స్ వచ్చాయి, కొందరికి ఆరొందలు ఏడొందలు వచ్చాయి. షరాబు ఆరొందలు వచ్చిన వాళ్ల దగ్గర అదే మామూలు, వంద రూపాయలు మాత్రమే వచ్చిన వాళ్ల దగ్గర కూడా అదే మామూలు వసూలు చేస్తున్నాడు. రాము మరింకా అక్కడ నిలబడకుండా మెల్లగా జానకిరామయ్య కూర్చున్న చోటికి వచ్చాడు. జానకిరామయ్య అతని ముఖ కవళికలు గమనించి నవ్వాడు. నీకిదంతా చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది కదూ అన్నాడు. రాము జవాబు చెప్పలేదు. సరిగ్గా అతని మనసులో మెదులుతున్న ప్రశ్న గ్రహించిన వాడిలాగే అన్నాడు జానకిరామయ్య. మనిషి చచ్చిపోతాడు, చచ్చిపోయాక ఏమీ మిగల్దని తెలుసు. అయినా చెడ్డ పనులు చేయడం మానుకుంటాడా? ఈ షరాబు కూడా అంతే. రిటైర్ అయితే ఇతను మాలాగే మాజీ అయిపోతాడు. అప్పుడు మరో షరాబు వస్తాడు. ఇతని దగ్గర ఆ షరాబు మామూలు వసూలు చేస్తాడు. ఆ షరాబు పోతాడు, మరో షరాబు వస్తాడు. ఆ వచ్చే షరాబు ఆ పోయే షరాబు దగ్గర మామూలు వసూలు చేస్తాడు. ఇది మన నిత్య జీవితంలో ఒక భాగం నాయనా. పెద్దవాడివైతే నీకే తెలుస్తుంది. అంతలోకే షరాబు రాము తల్లి పేరు పిలిచాడు. కృష్ణవేణి, కృష్ణవేణి, కృష్ణవేణి ఎక్కడా? రాము తల్లి స్థానంలో వెళ్ళి నిలబడ్డాడు. కృష్ణవేణి, కృష్ణవేణి ఇంకా పిలుస్తూనే ఉన్నాడు షరాబు. నేనే కృష్ణవేణి అన్నాడు రాము తడబడుతూ. షరాబు అతని వంక ఎగాదిగా చూశాడు. నువ్వే కృష్ణవేణివా? ఏదీ నీకు జడలేదే అన్నాడు. అక్కడున్న వాళ్ళంతా నవ్వారు. రాముకి ఉక్రోషం ముంచుకొచ్చింది. అది కాదండి, కృష్ణవేణి మా అమ్మ. మీ అమ్మ అయితే మీ అమ్మనే రమ్మను. మా అమ్మ రాలేదు, పెన్షన్ నన్నే తెమ్మంది. ఎవరు పడితే వాళ్ళ చేతికి పెన్షన్ ఇవ్వరయ్యా. రాముకి ఏం చెప్పాలో తోచలేదు. ఇంతలో జానకిరామయ్య అతని వెనకొచ్చి నిలబడ్డాడు. ఈ అబ్బాయి నాకు తెలుసండి, కృష్ణవేణి మా కొడుకు అన్నాడు. అయితే నన్నేం చేయమంటావయ్యా? పెన్షన్ కోసం వాళ్ళ అమ్మే రావాలి, ఏదో అవాంతరం వచ్చి రాలేదండి. ఇతను వాళ్ళమ్మకు తీసుకెళ్ళిస్తాడు. ఏమో ఇస్తాడో ఖర్చు పెట్టుకుంటాడో, నేను అలాంటి వాణ్ణి కాదు కోపంగా అన్నాడు రాము. అనవసరంగా మాట పడాల్సి వచ్చినందుకు అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇదిగో, నువ్వెలాంటి వాడివో నాకు తెలియదు గాని వెళ్ళి మీ అమ్మను పంపించు. ఈసారి జానకిరామయ్యకు కోపం వచ్చింది. అయ్యా, తమరంతా పెన్షనర్ల చేతికే డబ్బులు ఇస్తున్నారా? పెన్షనర్ల తరఫున మరొకరు రావడానికి వీల్లేదా అన్నాడు.
నీతో వాదించటానికి నాకు టైం లేదయ్యా, కావాలంటే ట్రెజరర్ని అడుగు. రాముని జానకిరామయ్య ట్రెజరర్ ముందు తీసుకెళ్లి నిలబెట్టాడు. అతను చెప్పిందంతా విన్నాక ట్రెజరర్ షరాబుని కేకేసి పిలిచాడు. ఇదిగో షరాబు, ఈ అబ్బాయికి వాళ్ళమ్మ పెన్షన్ ఇచ్చి పంపించు. అది కాదు సార్, కూర్చున్న చోటు నుంచే ఏదో అనబోయాడు షరాబు. ఇవ్వవయ్యా, పర్వాలేదు, కావలిస్తే ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇస్తాళ్లే మామూలు. వెళ్ళు బాబు, పెన్షన్ తీసుకో అన్నాడు ఎంతో ప్రేమ ఉన్నవాడిలా. జానకిరామయ్య అతన్ని బతిమాలి బామాలి అందరూ ఇస్తున్న రేటుకే కుదిర్చాడు మామూలు. అక్కడి నుంచి వచ్చేస్తున్నప్పుడు రాము గేటు దగ్గరాగి వెనక్కి తిరిగి ఉమ్మేశాడు. అతనింటికి వెళ్లేసరికి అతని తల్లికి జ్వరంతో ఒళ్ళు పేలిపోతోంది. అమ్మా అంటూ పక్కన చేరాడు రాము. అలాంటి స్థితిలోనూ కళ్ళు తెరిచి అతని కేసు చూసి నవ్వింది తల్లి. వచ్చావా బాబు, పెన్షన్ తెచ్చావా? తెచ్చానమ్మా. బూట్లు కొన్నావా? రాము తల వంచుకుని లేదు అన్నాడు మెల్లగా. ఏం, వచ్చేటప్పుడే దారిలో కొనుక్కోవాల్సింది. రాము తలెత్తాడు. అతని కళ్ళలో తల్లి పట్ల అంతులేని గౌరవం తొంగి చూస్తోంది. నాకు బూట్లు అవసరం లేదమ్మా, నీకు మందు తెచ్చాను అన్నాడు.